దేశపతి గారు నమస్తే.
నమస్తే.
ఇవాళ చారిత్రాత్మకమైన రోజుగా భావించవచ్చు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో. అయితే లోక్సభలో Telangana బిల్లు అధికారికంగా ప్రవేశపెట్టినట్టు కమల్నాథ్తో సహా షిండే కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈ సందర్భంలో సీమాంధ్ర ఎంపీలు తీవ్రంగా ప్రవర్తించారు. మిరియాల పొడి చల్లడం కానీ లేకపోతే కత్తిని పార్లమెంట్లోకి తీసుకురావడం లాంటి చర్యలకు దిగారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
ఒకటి, Telangana బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం అనేది ఒక ప్రజా పోరాటానికి ప్రభుత్వం తల ఒగ్గి ప్రజాస్వామ్యయుతంగా ఒక అడుగు ముందుకు వేసిన రోజుగా ఇది చరిత్రలో మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన రోజు. కానీ అదే సమయంలో ఈ దేశంలో పెట్టుబడిదారులు అనేవాళ్ళు ఎంత నీచ స్థితికి దిగజారిపోయారు, వాళ్ళు ఎంత దౌర్జన్యకారులుగా మారిపోయారు, ముఖ్యంగా ఆంధ్ర పెట్టుబడి అనేది ఎంత లుంపెన్ క్యారెక్టర్ను కలిగి ఉన్నది, ఎంత నీచమైన క్యారెక్టర్ను కలిగి ఉన్నది అనడానికి ఇవాల్టి పార్లమెంట్లో జరిగినటువంటి ఈ సంఘటనలన్నీ కూడా తార్కాణం. నిజానికి లగడపాటి రాజగోపాల్ను విడిగా ఒక వ్యక్తిగా చూడొద్దు మనం. ఇవాళ ఆంధ్ర పెట్టుబడిదారి మనస్తత్వానికి, ఆ క్యారెక్టర్కి ఒక సంకేతంగా ఇవాళ మనం లగడపాటి రాజగోపాల్ను చూడాలి. వాళ్ళ పెట్టుబడి ప్రయోజనాలు నెరవేరవన్నప్పుడు వాళ్ళు పార్లమెంట్లో సైతం ఎంత దౌర్జన్యానికి పూనుకుంటారో, ఎంత అమానుషంగా ప్రవర్తిస్తారో ఇవాళ మనం చూసినాం. నిజానికి వీళ్ళు టెర్రరిస్టుల కంటే కూడా ప్రమాదకరమైనటువంటి మనుషులు, నిజమైన దేశద్రోహులు వీళ్లే. వీళ్ళని చాలా కఠినంగా శిక్షించవలసినటువంటి అవసరం ఉన్నది. ఆయనకి ఆజన్మ ఖైదు విధించాలి. లగడపాటి రాజగోపాల్ లాగా మరొక నాయకుడు భారతదేశ రాజకీయాల్లో రాకుండా ఉండటం కోసం ఇవాళ ప్రజాస్వామ్యాన్ని మనం ఒకసారి నిప్పులతో కడగవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సంఘటన నిరూపిస్తున్నది. మొత్తంగా సీమాంధ్ర ఎంపీల వాళ్ళది ఎంత నీచమైనటువంటి స్వభావం, ఎంత దిగజారుడుతనం, ఎంత రాజకీయ దివాలా కోరుతనం, ఎంత అప్రజాస్వామికం అనేది ఇవాళ సంఘటనలు అద్దం పట్టినాయి. ఇన్నేళ్లుగా Telangana ప్రజలు వీళ్లతో ఎట్లా వేగిండ్రు, వీళ్ళని ఎట్లా భరించిండ్రు, ఈ 50 సంవత్సరాలుగా Telangana ప్రజలు పడ్డ ఘోష ఏంది, వీళ్ల దౌర్జన్యం ప్రపంచానికి తెలియజేయడం కోసం పిల్లలు తమను తాము అంటు పెట్టుకొని మంటలతో శరీరం కాలిపోతుంటే జై Telangana జై Telangana అని అంత స్థాయికి కూడా ఆ పిల్లలు త్యాగం చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే దాని వెనక ఇంత క్షోభ ఉన్నది, వీళ్ళు పెట్టిన క్షోభ ఉన్నది. 1000 మంది బిడ్డలను, కాలిపోయిన బిడ్డల్ని పీక్కు తిన్న రాబందులు వీళ్ళు. ఆ రాబందుల ముక్కులు ఎటువంటివో, వాళ్ళ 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 ఉక్కు ముక్కులు ఎటువంటివో, వాళ్ళు ఎంత భయంకరంగా పీక్కు తింటున్నారు అనడానికి ఇవాళ పార్లమెంట్ లో రాజగోపాల్ చేసినటువంటి చర్యలు వాళ్ళ ఒక సంకేతంగా ఉన్నాయి. వెంటనే రాజగోపాల్ కావచ్చు, వేణు కావచ్చు, మోదుగుల వేణు ఆయన కత్తి పట్టుకొని పోయినాడు. ఇవాళ ఎవరిని చంపేద్దామని పార్లమెంట్లోకి పోయినాడు? పార్లమెంట్ సభ్యుల మీద కత్తితో దాడి చేయడని అనుకున్నవాడు ఇవాళ అఫ్జల్ గురును మించిన నేరస్తుడు. అఫ్జల్ గురును ఉరిదీయాలని చెప్పి దేశమంతా పెద్ద గగ్గోలు పెట్టిన వాళ్ళు ఇవాళ వేణు విషయంలో ఏం మాట్లాడతారు, ఇవాళ లగడపాటి రాజగోపాల్ విషయంలో ఏం మాట్లాడతారు కూడా తేలవలసి ఉంది. బీజేపీ కూడా ఇక్కడ తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళ గురించి నిన్నటిదాకా వకాల్తా తీసుకొని మాట్లాడింది బీజేపీ. ఇవాళ బీజేపీ పూనుకొని ఈ బిల్లు పాస్ చేయడానికి అవసరమైనటువంటి సహకారాన్ని పూర్తిగా అందించాలి. అదే సమయంలో వీళ్ళకి శిక్షించే విషయంలో కూడా బీజేపీ తన చొరవను చూపించాలి.
అయితే ఇంత కీలకమైన భావోద్వేగాలు ఇంత స్థాయిలో ఉన్నప్పటికీ కేసీఆర్ గారు Telangana ప్రజలంతా సంయమనం పాటించాలని ఒక పిలుపునివ్వడం జరిగింది. కానీ సీమాంధ్ర ప్రజా ప్రతినిధులు మాత్రం అందుకు విరుద్ధంగా ప్రవర్తించినట్టుగా తెలుస్తోంది. అయితే ఇన్ని రోజులు తాము చేసేదే ప్రజాస్వామిక పోరాటం అని సీఎంతో సహా చాలా మంది సీమాంధ్ర నేతలు పదే పదే చెప్పుకుంటూ వచ్చినారు. సో ఈ రోజు కమల్నాథ్ అనే విషయం ఏంటంటే 25 మంది సభ్యులే మొత్తం పార్లమెంటు సభను చేతుల్లోకి తీసుకోవడం మంచి పద్ధతి కాదు అంటున్నారు. ఇవన్నీ ఓవరాల్ గా విషయాలు బట్టి చూస్తే ఏది ప్రజాస్వామిక ఉద్యమం అనుకోవచ్చు?
నిజానికి Telangana ఉద్యమం చాలా ప్రజాస్వామికంగా నడిచింది. అది ఇవాళ ఒక పాఠంగా నిన్న నేర్చుకోవాల్సినటువంటి ఉద్యమం. ఇంత 12 సంవత్సరాలు ఒక సుదీర్ఘ కాలం పాటు ఒక అంశం సజీవంగా ఉండటం, దాని మీద చర్చోపచర్చలు. నిజానికి ఒక కృష్ణ కమిటీ వస్తే కొన్ని వేల రిపోర్టులు ఇచ్చినా తప్ప ఏ సీమాంధ్ర ఎంపీ మీద దాడి చేయడానికి Telangana సభ్యులు ఇప్పుడు పూనుకోలేదే. Telangana కు సంబంధించినటువంటి ప్రజలు ఎవరు కూడా ఆంధ్ర ప్రజల మీద దాడి చేయడం ద్వారా తమ ఉద్యమ ఆకాంక్షను తెలియజేయాలని వాళ్ళు అనుకోలేదు. తమని హింసిస్తున్న కొద్దీ, తమని బాధ పెడుతున్న కొద్దీ, తమని చిత్రహింసలకు గురి చేస్తున్న కొద్దీ మౌనంగా ఒక అపర గాంధీల వలె, ఒక యేసుక్రీస్తు వలె ప్రతి బిడ్డ ఒక గాంధీ అయి సత్యాగ్రహం చేసిండు, ప్రతి బిడ్డ ఒక యేసుక్రీస్తు అయి శిలువ ఎక్కిండు. ప్రజాస్వామ్యానికి ఇంతకంటే ఔన్నత్యం ఇంకేం లేదు. కనుక ప్రజాస్వామ్యయుతంగా ఈ ఉద్యమం నడిచింది. నిరంతరం దీన్ని పరిహసిస్తూ వచ్చారు. వాళ్ళు పోలీసులను నమ్ముకున్నారు, వాటర్ క్యాన్లను నమ్ముకున్నారు, రబ్బర్ బుల్లెట్లను నమ్ముకున్నారు, నిరంతరం అణిచివేతను ప్రయోగించారు. చివరి కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి తీర్మానం చేస్తే అసెంబ్లీని వాళ్ళు చాలా దుర్మార్గంగా వాడుకున్నారు. అసెంబ్లీలో చర్చ జరగనివ్వలేదు, బిల్లు ప్రతుల్ని చించేశారు, రక్తచారికలు అంటుకున్నటువంటి బిల్లు ప్రతుల్ని అమానుషంగా చించేశారు. తమ క్రూర స్వభావాన్ని, తమ నీచమైనటువంటి నైజాన్ని అడుగడుగునా బయట పెట్టుకున్నారు. ఇవాళ ఆఖరికి వస్తే పార్లమెంటులో ఒక అత్యున్నతమైనటువంటి పదవి స్పీకర్ అనేది, అక్కడికి వెళ్ళి ఆయన ఆ రసాయన పదార్థాలకు సంబంధించినటువంటి స్ప్రే చల్లినాడంటే ఇవాళ అంతకంటే ఇంకా ఏముంటుంది అసలు? ఒకరోజు ఈ బ్రిటిష్ వాళ్ళు కింద అనుభవిస్తున్నటువంటి బానిసత్వాన్ని తెలియజేయడం కోసం ఒక చిన్న పొగబాంబు వేశాడు భగత్ సింగ్. కానీ లగడపాటి రాజగోపాల్ ఇవాళ పెట్టుబడిదారుల పక్షాన, ఇవాళ దోపిడీదారుల పక్షాన పార్లమెంటులో ఈ స్ప్రేని చల్లి తన నీచత్వాన్ని, తన నిజానికి ఆర్థిక ప్రయోజనాల కోసం వాళ్ళు ఎంత దిగజారుతారనడానికి ఇన్నాళ్ళుగా Telangana ప్రజలు ఏది ఆరోపిస్తూ వస్తున్నారు. వీళ్లకు ఉచ్చ నీచాలు లేవు, వీళ్లకు సిగ్గులజ్జ లేదు, వీళ్ళకి దయ లేదు, వీళ్ళకి కరుణ లేదు, వీళ్ళు చాలా కర్కశమైనటువంటి మనుషులు, వీళ్ళు చాలా దిగజారుడు మనుషులు, లుంపెన్లు, లఫంగాలు అని ఏదైతే Telangana ప్రజలు చెప్తూ వచ్చినారో ఇక దానికి తార్కాణం ఇవాళ దేశం ముందు నిలబడ్డది. ఇవాళ దేశం తీర్పు చెప్పాలి సీమాంధ్ర ఎంపీల మీద.
అయితే బీజేపీ స్టాండ్ చాలా కీలకం మీరు ముందుగా అన్నట్లు. మరి వీళ్ళ ప్రవర్తనను ప్రత్యక్షంగా చూసిన బీజేపీ నేతలు ఎటువంటి స్టాండ్ తీసుకునే అవకాశం ఉందని మీరు విశ్లేషిస్తారు?
నేను ఇంతకుముందు చెప్పినట్టే అఫ్జల్ గురు విషయంలో అంతగా మాట్లాడినారు. ఇవాళ అఫ్జల్ గురు కన్నా అమానుషంగా వీళ్ళు ప్రవర్తించారు. అఫ్జల్ గురు విషయంలో అది అనుమానం, అతను చేశాడా చేయలేదా అన్నది. కానీ ఇవాళ వీళ్ళు మీ కళ్ళ ముందట పార్లమెంట్లో చేసినారు. పార్లమెంట్లో మీ ముందే తోటి సభ్యుల కళ్ళల్లో కారం చల్లినాడు, తోటి సభ్యుల ముక్కుల్లోకి రసాయన పదార్థాలని స్ప్రే చేసినాడు, కత్తులు పట్టుకుని మీరు వకాల్తా తీసుకుంటున్నట్టు టీడీపీ ఎంపీ వచ్చినారు. ఇదిగో వీళ్ళు సజావుగా ప్రవర్తిస్తారా పార్లమెంట్లో? వీళ్ళని అదుపులో పెట్టి బిల్లు పాస్ చేయమని కదా మీరు కోరింది, వీళ్ళని అదుపులో పెట్టడం సాధ్యమా? ఇంతకు తెగించినటువంటి మనుషులు, ఇంత ఉచ్చనీచాలు లేనటువంటి మనుషులు, ఇంత మంచి మర్యాదలు లేనటువంటి మనుషులు, పార్లమెంటరీ సాంప్రదాయాలకు గొడ్డలి పెట్టుగా మారినటువంటి ఈ మనుషులు వీళ్ళు సజావుగా బిల్లు కానిస్తారా? ఇట్లాంటి దాన్ని బీజేపీ మాట్లాడడమే నిజానికి Telangana వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు ఇంతకుముందే అపహాస్యం చేశారు. వాళ్ళు నిజానికి చాలా ఒక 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 అసంబద్ధమైనటువంటి వాదనని ముందుకు తీసుకొచ్చినారు. ఇకనైనా తమ వాదనలో ఉన్న అసంబద్ధతని గుర్తించాలి. ఎక్కడ కూడా దోపిడీదారులు తమ దోపిడీ ప్రయోజనాలను వదులుకోవడానికి సిద్ధపడరు, దానికి వాళ్ళు కలిసి రారు, ఘర్షణ తప్పదు, ఆ ఘర్షణ అనివార్యమనే విషయాన్ని ఇవాళ బీజేపీ గ్రహించి వాళ్ళని సస్పెండ్ చేసే విషయంలో బీజేపీ పట్టుబట్టాలి. Telangana బిల్లును ఈ రోజే పాస్ చేయడానికి బీజేపీ ముందుకు రావాలి.
ఓకే దేశభక్తి గారు, ధన్యవాదాలు.